హాయ్ అండి, ఈ చలికి వేడివేడిగా అల్లం టీ, అల్లం పెప్పర్ టీ చాలా బాగుంటుంది. అందుకోసం నేను రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. ఒక రెండు చిన్న స్పూన్లు టీ పొడి వేసాను. వాటిని కొంచెం మరిగాక దానిలో చిన్న పించి కొంచెం పెప్పర్ వేస్తున్నానండి. పెప్పర్ వేస్తేనే అల్లం టీకి చాలా టేస్ట్ వస్తుందండి. చూడండి, అల్లం ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. కొంచెం ఇది కూడా మరిగాకండి నేను ఒక కప్పు, రెండు కప్పులు నీళ్ళకి ఒక కప్పు పాలు పోస్తున్నాను. ఇవి కొంచెం సేపు మరగాలి. ఒక రెండు పొంగులు అలా వచ్చాకండి చిన్న ముక్క అల్లం అన్నమాట, హాఫ్ ఇంచ్ అల్లం తురుముతున్నాను. ఈ అల్లం ఫ్లేవరు కొంచెం సేపు అయ్యాక వేస్తేనే బాగుంటుందండి. చాలామంది ముందే వేస్తారు, అలా వేయకూడదు. దీనిలో నేను ఆర్గానిక్ షుగర్ వేస్తున్నానండి, బ్రౌన్ షుగరు రెండు నుంచి మూడు స్పూన్లు. అది చిన్న స్పూన్ అండి, అదే పెద్ద స్పూన్ అయితే రెండు స్పూన్లు సరిపోతుంది. రెండు కప్పుల టీకి సరిపోతుంది ఇది. ఈ టీ చాలా బాగుంటుందండి, మీరే తాగి చూసి టేస్ట్ చెప్పండి.